శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవా. தென்னாடுடைய சிவனே போற்றி, எந்நாட்டவர்க்கும் இறைவா போற்றி. తిరుచిట్రంబలం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శివానుగ్రహం పొందిన 63 మంది నాయనార్ల గురించి మన ఛానల్లో వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో సుందరమూర్తి నాయనారు వారు ఈ 63 మంది నాయనార్ల గురించి వివరిస్తూ మూర్తి నాయనారు గురించి వివరిస్తూ ఉన్నారు. ఒక భక్తుడి యొక్క లక్షణం ఎలా ఉంటుంది అంటే, తాను ధనవంతుడా పేదవాడా అని చూడడు. ప్రతిరోజు కూడా భగవంతుడి యొక్క సేవను చేస్తూనే ఉంటాడు. అటువంటి సేవ దొరకాలి అని ఆశిస్తూ ఉంటాడు. మనకు అంబరీషుడు తెలుసు కదా, పరమ భాగవతోత్తముడు. అటువంటి అంబరీషుడు భక్తుడు మాత్రమే కాదు, సప్త దీపాలకు అధిపతి, ఏకైక చక్రవర్తి. మనం సంకల్పంలో చెబుతూ ఉంటాం కదా, జంబూద్వీపే భరతవర్షే అని. మన యొక్క భారతదేశం జంబూద్వీపం. ఇలాంటి దీపాలు 7 దీపాలకు ఏకైక చక్రవర్తి అంబరీష మహారాజు. అటువంటి అంబరీష మహారాజు ప్రతిరోజు కూడా ఏం చేసేవాడు తెలుసా? శ్రీరంగంలో ఉన్న శ్రీరంగనాథుని యొక్క దేవాలయంలో చీపురు తీసుకొని, పొరకట్ట తీసుకొని ఆ యొక్క శ్రీరంగనాథుని యొక్క దేవాలయాన్ని అన్నిటినీ కూడా ఊడ్చి శుభ్రం చేసేవాడట. 7 దీపాలకు ఏకైక చక్రవర్తి. అటువంటి మహారాజు శ్రీరంగ క్షేత్రంలో ఆ దేవాలయాన్ని చీపురుతో ఊడ్చి శుభ్రం చేసేవాడట. ఎంతటి ఇలాంటి ధనవంతుడు, ఎలాంటి ధనవంతుడైనా సరే భగవంతుడి యొక్క సేవ దొరకాలి కదా. దొరకాలి అంటే రాసిపెట్టి ఉండాలి. ఇప్పటికీ పూరి క్షేత్రంలో శ్రీ జగన్నాథ స్వామి వారు రథయాత్ర చేసే సమయంలో ఆ యొక్క రథయాత్ర వెళ్ళే ఆ యొక్క వీధులను ఊడ్చేవారు ఎవరో తెలుసా? అక్కడ ఉన్న మున్సిపాలిటీ వాళ్ళు కాదు, సాక్షాత్తు ఆ పూరి క్షేత్రానికి రాజు. ఇప్పటికీ ఆ రాజు యొక్క వంశస్థులు ఉన్నారు. ఆ పూరి క్షేత్రానికి రాజు ఎవరైతే ఉన్నారో ఆ రాజు వచ్చి ఆ యొక్క వీధులన్నీ కూడా బంగారు పొరకతో, బంగారు చీపురుతో ఊడ్చిన తర్వాతనే ఈ యొక్క పూరి క్షేత్రంలో జగన్నాథ స్వామి వారు రథయాత్ర ప్రారంభమవుతుంది. ఎంతటి ధనవంతుడైనా ఎంతటి పేదవాడైనా వాడు భక్తుడై ఉంటే చాలు, ఆ భక్తుడు ఎప్పుడూ కూడా భగవంతుడి యొక్క సేవ చేసుకోవాలనే ఆశను ఎదురు చూస్తూనే ఉంటారు.
ఇప్పుడు దీని గురించి ఎందుకు చెబుతున్నావు అంటే, మనం తెలుసుకోబోయే మూర్తి నాయనారు యొక్క జీవితంలో కూడా ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి పరమేశ్వరుడికి ఒక అద్భుతమైనటువంటి సేవను చేసుకున్నాడు. ఏం సేవ చేసుకున్నాడు అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మూర్తి నాయనారు వారు మదురై క్షేత్రంలో జన్మించారు. మదురై క్షేత్రం గురించి మనం చెప్పాలా? సాక్షాత్తు ఆ జగజ్జనని, ఆ జగన్మాత మీనాక్షి అమ్మవారుగా ఆ క్షేత్రంలో అవతరించి పరిపాలన చేసినటువంటి క్షేత్రం మదురై. అటువంటి మదురై క్షేత్రంలో ఈ మూర్తి నాయనారు వారు వ్యాపారం చేసే వారి కులంలో జన్మించారు. ఈయన ఏ కులంలో జన్మిస్తే ఏం, ఆయన ప్రతిరోజు కూడా ఆ యొక్క మదురై క్షేత్రంలో ఉన్నటువంటి సుందరేశ్వర స్వామి వారికి ప్రతిరోజు చందనం సేవను చేసుకునేవారు. చందనం సేవ అంటే చందన కొయ్యలు తీసుకొచ్చి గరుకైనటువంటి రాయిపైన తానే స్వయంగా ఆ చందన కొయ్యిని బాగా అరగదీసి మెత్తని చల్లని చందనాన్ని తీసి దానిలో పచ్చకర్పూరం, అదేవిధంగా పన్నీరు వంటి సుగంధ ద్రవ్యాలను కలిపి ఒక ముద్ద చేసి స్వామికి సమర్పించేవాడు. ఇలా సమర్పించే చందనానికి కలబ చందనం అని అంటారు. ఇటువంటి సుగంధభరితమైనటువంటి చందనంతో, కలబ చందనంతో పరమేశ్వరుడికి ఒక్కసారి సమర్పిస్తే చాలు, అతనికి ఎలాంటి పుణ్యం వస్తుంది అంటే దేవతల యొక్క కాలమానంలో 1 కోటి సంవత్సరం పాటు కైలాసంలో ఉండేంత పుణ్యాన్ని పరమేశ్వరుడు ప్రసాదిస్తాడట. అంతటి పుణ్యమట ఇలాంటి కలబచందనాన్ని ఒక్కసారి పరమేశ్వరుడికి సమర్పించుకుంటే. అసలు మూర్తి నాయనారు ప్రతిరోజు ఇలాంటి కలబచందనం యొక్క సేవను చేసుకుంటూ ఉండేవారు. ఎందుకని? ఆయన యొక్క భావన, ఈ యొక్క చరాచర జగత్తులో, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి జీవిలో ఉన్నది పరమేశ్వరుడే కదా. అలాంటి పరమేశ్వరుడు చల్లగా ఉంటే ఆ యొక్క జీవులన్నీ కూడా చల్లగా ప్రశాంతంగా ఉంటాయి అన్న భావనతో ప్రతిరోజు కూడా పరమేశ్వరుడికి ఇలాంటి మెత్తని చల్లని సుగంధభరితమైనటువంటి చందనాన్ని తానే అరగదీసి మరీ తీసుకెళ్ళి ఆ శివుడికి సమర్పించుకునేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఏం జరిగింది అంటే, ఆ మదురై క్షేత్రంలో హఠాత్తుగా యుద్ధం ప్రారంభమైంది. శత్రువురాజు వచ్చి యుద్ధం చేసి ఆ మదురై క్షేత్రంలో ఉన్న రాజును ఓడించి శత్రువురాజు ఆ సింహాసనాన్ని అధిష్ఠించాడు. దాంతో ఆ శత్రువురాజు ఏం చేశాడు అంటే, ఆ మధుర క్షేత్రంలో ఉన్నటువంటి శివాలయంలో, ఏ శివాలయంలో శివారాధన చేయకూడదు, పూజలు చేయకూడదు, యజ్ఞ యాగాదులు చేయకూడదు, శివార్చన చేయకూడదు అని నియమాన్ని విధించాడు. అటువంటి బుద్ధి కలిగిన వాడు ఆ రాజు. దాంతో ప్రజలు ఎవ్వరూ కూడా శివాలయానికి వెళ్ళేవారు కాదు. అందరూ కూడా భయపడేవారు, శివాలయానికి వెళ్తే రాజు దండిస్తాడు అని. కానీ ఈ మూర్తి నాయనారు మాత్రం తాను చేయవలసినటువంటి సేవను మాత్రం వదులుకోలేదు. ప్రతిరోజు కూడా సుందరేశ్వర స్వామి వారికి, ఆ పరమేశ్వరుడికి చందన సేవ చేస్తూనే ఉన్నాడు. దేవాలయాలన్నీ కూడా మూసేస్తే కూడా ఆయన ప్రతిరోజు ఆ దేవాలయం యొక్క ప్రాంగణం, ఆ గోడ ఎక్కి దూకి, ఎంతెంత పెద్ద గోడలు దేవాలయానికి ఉన్నవి, అలాంటి గోడలను కూడా ఎక్కి దూకి దేవాలయం లోపలికి వెళ్ళి ఆ చందనం కర్రను బాగా అరగదీసి తన చేత్తో చందనం తీసి పరమేశ్వరుడికి సమర్పించుకుంటూ ఉండేవారు. భటులు రాజుగారికి తెలియజేశారు, ఈ విధంగా మూర్తి అనేవాడు ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి ఇలాంటి సేవను చేస్తూ ఉన్నాడు అని. రాజుగారు కోపంతో ఒక్కడు శివాలయానికి వెళ్తే చాలు, వాణ్ణి చూసి 10 మంది వెళ్తారు, కాబట్టి వాణ్ణి శివాలయానికి వెళ్లకుండా శిక్షించండి అని భటులకు ఆదేశించాడు. ఈ భటులు కూడా ఈ మూర్తి నాయనార్ను అనేక సార్లు కొట్టారు, శిక్షించారు, దేవాలయానికి వెళ్ళకూడదు రాజుగారి యొక్క ఆజ్ఞ అని. కానీ ఈ మూర్తి నాయనారు దెబ్బలు తింటూ కూడా వారికి కనబడకుండా దేవాలయం యొక్క గోడలు ఎక్కి దూకి శివాలయంలోనికి వెళ్ళి ప్రతిరోజు స్వామివారికి ఈ చందన సేవను మాత్రం చేస్తూనే ఉన్నాడు. ఇక భటులు ఆలోచించి ఆలోచించి ఇతన్ని మనం ఆపలేము, కానీ ఒక్క పని చేయవచ్చు. ఇతను ఏం చేస్తూ ఉన్నాడు? ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి చందనం సేవను స్వామివారికి సమర్పించుకుంటూ ఉన్నాడు కదా, కాబట్టి చందనం యొక్క దొంగలు, చందనం యొక్క కొయ్యలు దొరకకుండా చేయాలి ఇతనికి అని ఆ యొక్క చుట్టు ప్రాంతంలో ఎక్కడ కూడా చందనపు దొంగలు దొరకకుండా చేశారు భటులు. మూర్తి నాయనార్ దగ్గర కొంత చందనపు దొంగలు ఉన్నాయి తన యొక్క కుటీరంలో. ఆ చందనపు దొంగలతో ప్రతిరోజు కూడా చందన సేవను కొనసాగిస్తూ ఉన్నాడు. కానీ కొన్ని రోజులకు ఆ చందనపు దొంగలు అన్నీ కూడా ఖాళీ అయిపోయాయి. దాంతో మూర్తి నాయనారు వారు అక్కన పక్కన చుట్టుపక్కల ప్రాంతంలో అంతా కూడా గాలించాడు. ఎక్కడా కూడా చందనపు కర్రలు దొరకలేదు. దాంతో బాధపడుతూ దేవాలయానికి వచ్చి స్వామి ముందర కూర్చొని, స్వామి, ఎక్కడా కూడా చందనపు కర్రలు దొరకలేదు, ప్రతిరోజు నీకు చల్లటి చందనాన్ని నీకు సమర్పించుకుంటూ ఉండేవాణ్ణి, ఈరోజు చందనం ఎక్కడా కూడా దొరకలేదు, నీకు ఇలాంటి సేవను నేను చేయలేకపోతూ ఉన్నాను. రాజు ఎందుకు ఇలా చేస్తున్నాడో నాకు అర్థం కాలేదు. ఇలాంటి చిన్న సేవను కూడా నా చేత నీకు చేయకుండా చేస్తూ ఉన్నాడే. ఇంతటి మధురై క్షేత్రాన్నే పరిపాలిస్తూ ఉన్నాడు రాజు, కానీ నన్నెందుకు ఇలా చేస్తున్నాడు? నీకు ఇలాంటి సేవను చేయకుండా చేస్తూ ఉన్నాడే. ఈ మధురై క్షేత్రానికి ఒక భక్తుడు రాజైతే ఇలాంటి స్థితి వచ్చేదా? శివాలయంలో ప్రతిరోజు శివార్చన జరిగేది. ఎలా ఉండేది ఒక కాలంలో ఈ శివాలయం అంతా కూడా భక్తులతో నిండిపోయేది. ఇలాంటి రాజ్యంలో, ఇలాంటి మధుర క్షేత్రంలో, ఇలాంటి శివాలయంలో భక్తులు రాకుండా చేసేసాడే ఈ రాజు. నా దగ్గర ప్రతిరోజు చందనపు సేవను చేసుకునే నీకు చందనం సేవ చేయకుండా చేశాడే. ఇప్పుడు నేను ఎలా నీకు చందనాన్ని సమర్పించను స్వామి? చందనపు కొయ్యలు దొరకలేదే. సరే, నా శరీరమే కొయ్యి, ఇది కూడా కట్టే కదా, కాబట్టి నీకు చందన సేవను నేను ఆపను, నీకు ఈరోజు అద్భుతమైనటువంటి చందనాన్ని నీకు ఇస్తాను స్వామి అని ఆ మూర్తి నాయనారు ఏం చేశాడు అంటే, చందనాన్ని అరగదీసే బండరాతి, ఆ గరుకైన బండరాతి పైన స్వామి ఈ శరీరం కూడా చందనపు కొయ్యే అని తన యొక్క మోచేతిని ఆ బండరాతి పైన పెట్టి అరగదీసేస్తూ ఉన్నాడు. అలా అరగదీస్తూ రుద్దుతూ ఉంటే తన యొక్క చర్మం అరిగిపోయింది. అయినా కూడా రుద్దేస్తూ ఉన్నాడు. ఆ చర్మం అరిగిపోయి రక్తం కారిపోతూ ఉంది, నరాలు బయటికి వచ్చేస్తూ ఉన్నాయి, రక్తం ఏరుగా పారుతూ ఉంది. ఆఖరకు ఎముక కూడా అరగదీసేస్తూ ఉన్నాడు. శివనామాన్ని జపిస్తూ ఆ ఎముక కూడా అరిగిపోతూ ఉంది. ఆ ఎముకలో ఉన్న మజ్జ కూడా బయటకు వచ్చేస్తూ ఉంది. అలా వస్తూ ఉన్నా కూడా ఏం పట్టించుకోలేదు. నా స్వామికి చందనాన్ని సమర్పించాలి. చందనం ఎలా ఉంటుంది? ఎర్రగా ఉంటుంది, చల్లగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. స్వామికి నా శరీరం కూడా చందనమే అని తన యొక్క మోచేతిని అరగదీసేసి ఆ యొక్క ఎముకు, మజ్జ, మాంసము, రక్తంతో నిండినటువంటి ఆ చర్మం, ఆ యొక్క మాంసాన్ని అరగదీసేస్తూ ఉంటే ఇక పరమేశ్వరుడు చూడలేకపోయాడు. పరమేశ్వరుడు పార్వతీ సమేతుడుగా, అంబికానాథుడుగా ఆకాశంలో వృషభ వాహనం పైన దర్శనమిచ్చి, ఓ మూర్తి నాయనార్, నువ్వు బాధపడకు. నీవు ఏమి అనుకున్నావు? ఒక భక్తుడు ఈ మదురై రాజ్యానికి రాజుగా అయితే ఈ మదురై క్షేత్రంలో ఉన్న శివాలయంలో అర్చనలు అద్భుతంగా జరుగుతాయని చెప్పావు కదా, ఇకపై ఈ మదురై క్షేత్రానికి నీవే రాజు అని అనుగ్రహించి ఆశీర్వదించి స్వామివారు అంతర్ధానమయ్యారు. ఈ మాట మూర్తి నాయనారు యొక్క చెవిలో పడగానే ఇదేమైనా కల జరిగిందా, నిజంగానే పరమేశ్వరుడు వచ్చాడా అని ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా తన యొక్క మోచేయి యొక్క ఆ యొక్క గాయమంతా కూడా మాని యథావిధిగా అయ్యింది. ఆ స్వామి వచ్చాడు, మనకు దర్శనమిచ్చాడు నిజమే, కాకపోతే మన చేతికైన గాయం ఎందుకు మాయమవుతుంది? కాబట్టి స్వామివారి యొక్క అనుగ్రహం, స్వామి మనకు దర్శనమిచ్చాడు అని స్వామివారికి నమస్కరించుకున్నాడు. ఎందుకు ఇలా అంటున్నాడు, స్వామివారు వచ్చింది కూడా తెలియదా అని అంటామేమో. అతను అంతటి బాధ, స్పృహ కోల్పోతూ ఉన్నాడు. ఎముక కూడా అరిగిపోయింది, మజ్జ బయటికి వచ్చేసింది, నరాలు బయటికి వచ్చేసాయి. అంతటి బాధలో తన యొక్క స్పృహ ఉంటుందా? తనకు ఉండదు కదా. అలాంటి స్పృహలో స్వామివారు ఆ పరమేశ్వరుడు దర్శనమిచ్చి అనుగ్రహించారు. సరే, ఇదంతా స్వామివారి అనుగ్రహం అని ఆయన స్వామివారికి నమస్కరించుకొని దేవాలయం నుంచి బయటికి వస్తూ ఉన్నాడు. ఇదే సందర్భంలో రాజ్యంలో కలకలం రేగుతూ ఉంది. ఆ రాజ్యంలో ఉన్న రాజు, శత్రువురాజు మరణించాడు అని. దాంతో మంత్రులు ఇక రాజ్యం సింహాసనం ఖాళీగా ఉండకూడదు అని ఆ యొక్క రాజ్యంలో ఉన్న పట్టపు ఏనుగుకు యొక్క కళ్లకు గంతలు కట్టి ఆ ఏనుగుకు పూజలు చేసి ఈ రాజ్యానికి తగినటువంటి రాజుని ఎంపిక చేసుకురా అని రాజ్యంలోనికి ఆ ఏనుగును కళ్లకు గంతలు కట్టి వదిలారు మంత్రులు. ఆ ఏనుగు దగ్గరకు అందరూ వెళ్తూ ఉన్నారు, నన్ను రాజుని చెయ్యి, నన్ను రాజుని చెయ్యి అని. కొంతమంది నా మెడలో వేస్తే నేను రాజ్యభార్యాన్ని నేను మొయలేను అని కొంతమంది వెళ్ళిపోతూ పారిపోతూ ఉన్నారు భయపడుతూ. వారిని అందరినీ కూడా ఎవరిని పట్టించుకోలేదు ఏనుగు. తిన్నగా ఏనుగు శివాలయం దగ్గరకు వచ్చింది. అదే సమయంలో మూర్తి నాయనారు వారు శివాలయం నుంచి బయటకు వస్తూ ఉండగా ఆ ఏనుగు మూర్తి నాయనారు యొక్క మెడలో పూలమాలను వేసి మూర్తి నాయనారును తొండంతో ఎత్తి తన కుంభస్థలం పైన కూర్చోబెట్టుకుని ఊరేగింపుగా రాజభవనానికి చేరుకుంది. అలా చేరుకోగానే మంత్రులు ఆహ్వానించి సింహాసనం పైన కూర్చోబెట్టి మూర్తి నాయనారుకు పట్టాభిషేకం చేయబోతూ ఉన్నారు.
బంగారు కిరీటం, బంగారు ఆభరణాలు, పట్టు వస్త్రాలన్నీ కూడా తీసుకొచ్చారు. వెంటనే మూర్తి నాయనారు అవంతా ఎందుకు అని అడగగానే, ఇవి కిరీటం, బంగారు ఆభరణాలు మీకు సమర్పించుకోవడం కోసం, మీరే ఇకపైన ఈ రాజ్యానికి, ఈ మధురై క్షేత్రానికి రాజు అని అనగానే, నేను స్వామివారి ఆజ్ఞ ప్రకారం రాజుగానే ఉంటాను, కానీ నాకు ఇలాంటి కిరీటం, ఆభరణాలు నాకు అవసరం లేదు. చక్రవర్తులకు చక్రవర్తి పరమేశ్వరుడు, అటువంటి పరమేశ్వరుడే జటాజూటంతో ఉన్నాడు. నాకు కిరీటం అవసరం లేదు, నా యొక్క జటాజూటమే నాకు కిరీటం, నా యొక్క విభూదియే, నేను పూసుకున్న విభూదియే నాకు వస్త్రం, నేను వేసుకున్న రుద్రాక్ష మాలలే నాకు బంగారు ఆభరణాలు. కాబట్టి ఈ విభూతితో పాటు ఇంకొద్దిగా విభూతి దండి పూసుకుంటాను, ఈ రుద్రాక్షలతో పాటు కొన్ని రుద్రాక్షలు ఇవ్వండి వేసుకుంటాను. ఈ రుద్రాక్షలతో, ఈ విభూతితో, ఈ జటాజూటంతో పరమేశ్వరుడి యొక్క అనుగ్రహముతో ఈ మధురై క్షేత్రాన్ని నేను పరిపాలన చేస్తాను అని ఆ యొక్క మధురై క్షేత్రంలో ప్రతి శివాలయంలో శివార్చన జరిగే విధంగా, చందనం సేవ జరిగే విధంగా, శివభక్తులకు అన్నదానం, శివభక్తులకు కైంకర్యం జరిగే విధంగా తన యొక్క పరిపాలనను మళ్ళీ శోభాయమానంగా ఈ మధురై క్షేత్రాన్ని పరిపాలించడం ప్రారంభించాడు. ఇలా మధురై క్షేత్రానికే రాజైన తర్వాత నాయనారు ఏం చేశారు తర్వాత అంటే, తాను ప్రతిరోజు కూడా ఏం చేసేవాడు, చందనపు కొయ్యలు తీసుకువెళ్ళి బండలపైన అరగదీసి ఆ చందనపు కలబ చందనాన్ని పరమేశ్వరుడికి సమర్పించుకుంటూ ఉన్నాడు కదా. అలాంటి సేవను మళ్ళీ కొనసాగిస్తూ ఉన్నాడు. తాను రాజు అయినా కూడా తాను చేసేటువంటి సేవ చందనపు సేవను మాత్రం మానుకోలేదు. రాజైనా సరే నేను భగవంతుడికి నేనే అరగదీసి చందనాన్ని సమర్పించుకుంటాను అని ప్రతిరోజు కూడా చందనపు సేవను కొనసాగిస్తూ ఉన్నాడు. ఈ మూర్తి నాయన దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మన పరిసర ప్రాంతంలో ఉన్న దేవాలయంలో మనం ఏదో ఒక సేవ, భగవంతుడి యొక్క బట్టలు తీసి ఉతికి ఇవ్వడము, భగవంతుడికి పువ్వులను కట్టి ఇవ్వడము, దేవాలయాన్ని శుభ్రపరచడము, ఇలా ఏదో ఒక సేవను మనం కూడా చెయ్యాలి అని ఈ మూర్తి నాయనారు మనకు ఉపదేశిస్తూ ఉన్నారు. అటువంటి మూర్తి నాయనారు యొక్క పాద పద్మాలకు నమస్కరించుకుంటూ ఆయనకు కలిగిన భక్తిలో కోటోవంతైన మనమందరికీ కలగాలని ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పాద పద్మాలకు శిరస్సు వంచి నమస్కరించుకుంటూ, ఉమాకాంతాయ కాంతాయ కామిదార్థ ప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.